ఊరికే మనిషి కనపడ్డాడని టకటక ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసేస్తూ ఉన్నారా? విలువ కోల్పోతారు. ఏ మనిషి అయితే గనక తన గురించి చాలా తక్కువ చెబుతాడో ఆటోమేటిక్గా ఆ మనిషికి విలువ పెరుగుతుంది. మనుషులకు ఎప్పుడు డిమాండ్ పెంచాలి. మీరు చాలా విలువైన వ్యక్తులు అన్న విషయం వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పాలి. ఎలా అర్థం చేయాలి? జస్ట్ మీకు తెలిసిన గొప్ప విషయాలు ఏదన్నా కానీ, మీ లైఫ్కి సంబంధించిన కానీ, నాలెడ్జ్ కానీ, whatever it may be వాళ్ళకి చెప్పండి. చెప్పేటప్పుడు టైం ఉంది కదా అని చెప్పేసి టకటక ఎవ్రీథింగ్ చెప్పేసి ఇవ్వద్దు. సింప్లీ జస్ట్ ఏదన్నా ఇంట్రెస్టింగ్ విషయాన్ని చెప్పేటప్పుడు, మీ ఆఫీస్ ఎక్స్పీరియన్స్ ఇంకోటి ఇంకోటి ఏదో చెప్పేటప్పుడు కాస్త చెప్పిన తర్వాత ఆగి, సో మీతో మాట్లాడడం చాలా హ్యాపీగా ఉందండి, మళ్ళీ కలుద్దాం, సో ఇలాంటి మనం చాలా చెప్పుకోవచ్చు, but really enjoying the conversation అని చెప్పేసి ఒక మాట చెబితే వాళ్ళకేమో మీ నుంచి ఇంకాస్త ఎక్కువ వినాలని ఉంటుంది. కానీ మీరు వచ్చేటప్పటికే వెళ్ళిపోయే హడావుడిలో ఉన్నారు. సో ఈ మనిషి ఇంకా ఉంటే బాగుంటుంది కదా అనే భావన వాళ్ళకు వస్తుంది. అది డిమాండ్ క్రియేట్ చేయటం అంటే. మనిషికి ఎప్పుడూ కూడా జస్ట్ స్కెరిసిటీ క్రియేట్ చేయండి. మీరు అంటే గనక కొద్దిగానే అవైలబుల్ అవుతారు అని చెప్పేసి దాన్ని క్రియేట్ చేస్తే ఆటోమేటిక్గా వాళ్ళు మీకు రెస్పెక్ట్ ఇవ్వటం మొదలు పెడతారు. కాబట్టి ఇక్కడి నుంచి మాటను పొదుపుగా వాడండి. All the best. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాం. నేను నల్లమోతు. Keep watching.